అందరి సమాచారం ఛానల్కి స్వాగతం. కేఏ పాల్ను చాలా మంది కామెడీ ఫిగర్గానే తీసుకున్న ఈసారి ఏపీ హైకోర్టులో ఆయన చూపించిన సీరియస్ వాదనలు చూసి అందరూ షాక్. పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల మృతి కేసును సిబిఐకి అప్పగించాలని స్వయంగా కోర్టులో వాదించడంతో ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. AP High Court ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్తో జరిగిన సంభాషణ కోర్టులో KA Paul ప్రవర్తనపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్ట్ను ఈ వీడియోలో విశ్లేషించాం. కేఏ పాల్ను జోకర్ అనుకునే ముందు ఈ వీడియో చూడండి, మీ అభిప్రాయం మారుతుంది. చూడండి, షేర్ చేయండి. అందరి సమాచారం ఛానల్ని Subscribe చేయండి.
ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul ప్రపంచవ్యాప్తంగా పరిచయం అక్కర్లేని పేరు. ఆయనకు ఎంతో మంది ప్రపంచాధినేతల్ని కలిసిన వ్యక్తిగా గుర్తింపు ఉంది. గత పదేళ్లుగా KA Paul తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయాల్లో బిజీ అయ్యారు. ఏపీ విషయానికి వస్తే స్టీల్ ప్లాంట్, ప్రత్యేక హోదా వంటి ఎన్నో అంశాలపై హైకోర్టులో పోరాడుతున్నారు. అయితే ఆయన పైకి కామెడీగా కనిపించినా కొన్ని విషయాల్లో చాలా సీరియస్ గా ఉంటారని మీకు తెలుసా? ముఖ్యంగా కోర్టులకు సంబంధించిన విషయాల్లో ఆయనే స్వయంగా వాదనలు వినిపిస్తున్నారని తెలుసా? అయితే తాజాగా పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల మృతిపై దర్యాప్తును సిబిఐకి అప్పగించాలని కోరుతూ KA Paul హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో ఆయనే స్వయంగా వాదనలు వినిపించారు. ఈ సందర్భంలో కోర్టులో KA Paul, AP high court ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ మధ్య జరిగిన సంభాషణ, KA Paul కోర్టులో వాదనలు వినిపించిన విధానాన్ని ఒకరు సోషల్ మీడియా పోస్టు ద్వారా పంచుకున్నారు. KA Paul గురించి ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. నిన్న KA Paul గారు ఫోన్ చేశారు. సత్య, నేను విజయవాడలో ఉన్నాను, రేపు పిల్లు వేస్తున్నాను, నువ్వు పొద్దున్నే అమరావతి కోర్టుకు వచ్చేయ్, మన వెహికల్ ఉంది అన్నారు. కాస్త అయిష్టంగానే వస్తాను అన్నారు. మూడు రోజుల నుండి నిద్రలేదు, ఒంట్లో ఓపిక లేదు, అందుకే వెళ్ళాలి అనిపించలేదు. సరే వస్తాను అని చెప్పాను కదా అని కాస్త ఓపిక చేసుకుని తెల్లవారుజామున నాలుగు గంటలకు బయలుదేరాం. కోర్టుకు చేరుకున్నాం. ఆయన హడావుడిగా కోర్టు లోపలకు వెళ్లిపోయారు. సెక్యూరిటీ వాళ్ళు నన్ను, బౌన్సర్లను బయట ఆపేశారు. ఆయన లోపలికి వెళ్లి నేను రాలేదు అని చూసి కిందకు ఐదు మంది లాయర్లను పంపించారు. వాళ్ళు నన్ను కోర్టు రూంలోకి తీసుకెళ్లారు. ఎదురుగా చీఫ్ జస్టిస్ గారు కూర్చున్నారు. ఒకదాని తర్వాత ఒకటి కేసు నెంబర్స్ పిలుస్తున్నారు. పాల్ గారి నెంబర్ వచ్చింది. చీఫ్ జస్టిస్ గారు పాల్ గారిని చూసి, Doctor Paul, how are you అన్నారు. అది ఆయన స్థాయి అంటూ వివరించారు. పాల్ గారు లేచి ముందుకు వెళ్లి ఆయనే కేసు వాదించడం మొదలుపెట్టారు. చీఫ్ జస్టిస్ గారు, సరే వాళ్ళు వివరణ ఇస్తారు, కొంత సమయం ఇవ్వండి, వాయిదా వేస్తాను అన్నారు. పాల్ గారు, can you please give me two minutes of time?
అని గట్టిగా అన్నారు. సరే మాట్లాడండి అని జస్టిస్ గారు పర్మిషన్ ఇచ్చారు. పాల్ గారు తన వాదన మొదలు పెట్టారు. రెండు నిమిషాలు అనుకున్నది ఏడు నిమిషాలు అయింది. జస్టిస్ గారు శ్రద్ధగా విన్నారు. కోర్టు రూమ్ అంతా ఒక్కసారిగా నిశ్శబ్దం. ఆయన కేసు ప్రజెంట్ చేసిన విధానం చూసి గూస్ బంప్స్ వచ్చాయి. జస్టిస్ గారు కేసు తీసుకున్నారు. త్వరగా పోస్ట్ డేట్ ఇవ్వండి, నేను యూరప్ వెళ్ళాలి అన్నారు పాల్ గారు. జస్టిస్ గారు సరదాగా you enjoy your mission sir అన్నారు. కోర్టులో అందరూ సరదాగా నవ్వారు అంటూ హైకోర్టులో జరిగిన సంభాషణను అందరితో పంచుకున్నారు. కోర్టు రూములో నుండి బయటకు వచ్చాం. ఒక ఇరవై మంది లాయర్లు బయటకు వచ్చి ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. కారులో కూర్చున్నాక ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఆ తర్వాత హోటల్లో ప్రెస్ మీట్ పెట్టి అద్భుతంగా మాట్లాడారు. ఆయన అసలు పొద్దున్నుండి ఏమీ తినలేదు. తిరిగి హైదరాబాద్ బయలుదేరిపోయాం. దారిలో ఎక్కడో కాస్త తిన్నారు. ఇదంతా దగ్గర నుండి చూస్తున్న నాకు ఒకటే అనిపించింది, ఇతనినా మనం జోకరన్నాం? ఇతనినా ఇన్ని రోజులు పిచ్చోణ్ణి చేశాం? ఈ రోజు కోర్టు రూంలో వాదనలు వినిపించిన ఆ గొంతు అసెంబ్లీలో అడుగు పెడితే ఎలా ఉంటుందో ఊహించుకున్నాను. నిజంగా ఈ గొంతుకి ఇప్పుడు ఒక వాల్యూ ఉంది. సరైన రీతిలో నడిపించబడితే అది ఒక సమూహపు గొంతు అవగలదు. ప్రార్థిద్దాం. ఆయన నిస్వార్థంగా చేస్తున్న పోరాటాన్ని గౌరవిద్దాం. సెల్యూట్ టు పాల్ సాబ్ అంటూ ఫేస్బుక్ లో పోస్టు పెట్టారు. మరోవైపు ఈ పిటిషన్ పై విచారణ జరిపిన AP High Court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. సీఎస్, హోంశాఖ ముఖ్య కార్యదర్శి, డీజీపీ తదితరులకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను వారం రోజులకు వాయిదా వేసింది. ఏది ఏమైనా కేఏ పాల్ని పిచ్చోడిలా చూస్తున్న ఈ సమాజానికి ఆయన రేంజ్ ఏంటో తెలియచెప్పే ఈ సంఘటనే ఓ ఉదాహరణ.
Sleep, but uh, we can take up your case tomorrow.
To the point. Because, because my, no, yes, yes, Your Honor, I'm obliged.
Tomorrow.
One humble request, Your Honor.
Uh, your I As, whatever, see, it is not possible to take up your cases finally because they have not filed the counter.
What happened is,
Whatever I A you want to argue, please argue tomorrow. We will take up. That's the best we can do.
yes, yes, your- one, one humble,
Mark his presence. Party in case in Passover round, party in person has appeared. On account of paucity of time, matter could not be taken up. List tomorrow. Huh? Same list, uh, the two cases.
one, one small mistake taken place.
Which case? twelve and thirteen, list tomorrow.
One small mistake happened, Your Honor, typing the information come, my typist typed the information from internet. No, Your Honor, I have twenty-five thousand village committees of the thirty-eight thousand villages.
Tomorrow is...
Information gathered from media only or print media.
No, no, no.
I have direct res- Yes.
We are, we are hearing your case tomorrow. Please argue tomorrow. There is a full court reference at three forty-five.
Thank you.
Much obliged.
What you are yesterday also out of turn hearing, the adjournment made. Today also when the case is not called, out of turn hearing of adjournment is made.
Your, Your Honor, one
We will record this in the order sheet. Yesterday also attempt was made. Today also.
most respected sir, last night couldn't sleep because I have been accused of some.
Case is not called. Also, no, no, we don't know, mister. You consult the doctor if you are unable to sleep.
No, to the point.
But, uh, we can take up your case tomorrow.
Because, because my, no, yes, yes, Your Honor, I'm obliged.
Tomorrow.
One humble request here. What happened is,
Uh, your I As, whatever, see, it is not possible to take up your cases finally because they have not filed the counter. Whatever I A you want to argue, please argue tomorrow. We will take up. That's the best we can do.
yes, yes, one, one humble,
Mark his presence. Party in case in Passover round, party in person has appeared. On account of paucity of time, matter could not be taken up. List tomorrow. Huh? Same list, uh, the two cases.
one, one small mistake taken place.
Which case? twelve and thirteen, list tomorrow.
One small mistake happened, Your Honor, type.